చెప్పు, ఏదో ఒకటి చెప్పిద్దాం. మా బాబు చూడండి, మీ మమ్మీలాగా చెప్పు, ఏదో ఒకటి అంటే సిగ్గుపడిపోతుంది. చెప్పు, సరే హాయ్ చెప్పు. ఇప్పుడు మనం ప్రసిద్ధ అయిన ప్లేస్కి వెళ్తున్నాము. ఇదేంటనేది మీకు ముందు చూడండి, వీడియో చూపిస్తాను. ఇదండి మా అక్క మమ్మీ. అక్క హాయ్. మా మమ్మీ బిజీగా ఉంది. ఇక్కడ చినుకు లేదు, నెల్లూరులో ఏం కొట్టుకోబోతుంది తుఫాను లాగా, ఫుల్ వాన. ఏడేమో చినుకు లేదు, భలే ఉంది అసలు. ఇంకా సేపట్లో మళ్ళీ మనం నెల్లూరు వెళ్ళిపోయి మళ్ళీ తడవాలా, ఏడేమో చినుకు లేదు. వచ్చే అంత దూరం తడుసుడే దడుసుడు. మనం ఏఎస్పేట దర్గాకి వెళ్తున్నామండి. ఆ దర్గా రూట్ ఇది. అన్నీ ఉన్నాయి ఇక్కడ, టిఫిన్లు, ఆల్ మదీనా, నవాబ్ హోటల్, ఇక్కడ ఏదో ఉన్నాయి, దోశ అనుకుంటా, అన్నీ ఉన్నాయి. సమోసాలు ఉన్నాయి, మరదాలు, ఎగ్ బజ్జీ, అది కొనుక్కునే వస్తువులు, పిల్లలు ఆడుకునేటి అన్నీ ఉన్నాయి, ఎటు జడ్డు ఉన్నాయి. ఏఎస్పేట నేను ఎప్పుడు రాలేదండి, నేను ఫస్ట్ టైం రావటం, అందుకే నేను క్లారిటీగా చెప్పలేకపోతున్నా ఏది. అదే నాగూరు దర్గా అయితే చాలాసార్లు వెళ్ళా. అమ్మో చిత్త బుడిగిలు అమ్మో. ఇక్కడ కారు వెళ్ళిపోద్దని చెప్పి వంద రూపాయలు టోకెన్ అడిగారు. మేము ఆ రోడ్లో కొంచెం సైడ్ చూసుకొని పెట్టుకున్నాము. ఇదంటండి, నేను వెళ్ళిపోతా ఉన్నా ముందుకి. మొత్తం ఆడుకునేటివి ఉన్నాయి. ఇదండి మనం దర్గా చూద్దాం వెళ్ళి. ఇంకా బాగా తిరుగుతారు.
మా తమ్ముడు ఏం చేశాడంటే ఇక్కడ దర్గా లోపలికి పోవడానికి షార్ట్తో రాకూడదంట.
జాడ వేసుకున్నాను షర్ట్ చూడు.
వాడికైతే షార్ట్ ఇదిగోండి, వాడికి తెలుసు అంట షార్ట్ వేసుకోకూడదు అనని,
నేను కారులో ప్యాంట్ పెట్టుకుందాం పెట్టుకున్నా అని నాకు విసుగు కారు తోలాలంటే ప్యాంట్ వేసుకొని, అందుకు అనుకుంటానే మర్చిపోయా. ఇక్కడికి రాగానే అలో లేదు.
షార్ట్లు వేసుకొని రాకూడదంట.
మాకేమంటుంది తెలుసు, లుంగి కొనిస్తా అంటుంది, డబ్బులు ఎక్కువ అని. చూడండి, డబ్బులు ఎక్కువ అని లుంగి కొనిస్తా అంటుంది.
నేనే నేనేమంటున్నానంటే లుంగి ఒక్కసారి వాడికి అలవాట్లేదు, వేసుకొని ఎవరికొకరికి ఇచ్చేద్దాంలే అనుకున్నా.
అటు తిప్పు కెమెరాని, అటు తిప్పు కెమెరా.
ఇది ఉండు, ఇదిగోండి, ఇది ఒకడు కొనుక్కున్నాడు వచ్చి ఇక్కడికి వచ్చి నైట్ ప్యాంటు, అంటే మోకాలు కనిపించకూడదంట, దాని మీద వేసేసుకుంటున్నాడు. అది ఆయన చేసిన పని ఘనకార్యం చేశాడు, తెలిసి కూడా పెట్టుకోవచ్చు.
కోనేరు ఇది. ఓయమ్మ వెరైటీగా ఉంది కదా.
అసలు మెట్లు ఎలా కట్టారు, పడిపోయేటట్టున్నాయి.
ఇప్పుడు మెట్లు కాదు అవి. ఇదంతా ఏస్పేట దర్గా అండి. ఓ అమ్మ చాలా ఉంది, భలే ఉంది అసలు, భలే ఉంది కదా, భలే ఉందక్క అసలు.
పైన ఏమి ఉండదు
అదే ఓపెన్ ప్లేస్, ఇక్కడేం వాన రావట్లా, నెల్లూరు మొత్తం వాన పడుతుంది.
అసలైంది.
ఇదండి ఇది మెయిన్ దర్గా. ఇక్కడ దయ్యాలు కూడా బాగా వదిలిస్తారండి, ఎక్కువ దయ్యాలు పట్టుకున్న వాళ్ళు వస్తారంట ఇక్కడికి. లోపల వీడియో అలా ఉండదు, అందుకే నేను ఇక్కడి నుంచి చూపిస్తున్నా చూడండి. ఆ లైట్ ఉంది కదా, లైట్ కిందే మెయిన్ మసీ సారీ సమాధి ఉండేది. ఒకసారి ఓవరాల్ చూపిస్తాను చూడండి. నేను ఫ్లోలో షార్ట్ వేసుకొచ్చేసాను, కారులో పెట్టుకోవాల్సింది మర్చిపోయాను. ఇప్పుడు నైట్ ప్యాంట్ కొనుక్కొని ప్యాంట్ వేసేసుకున్నాను. ఇక్కడ ఏదో వాటర్ ఉన్నాయంట, వాటర్ బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడంతా నిద్రలు చేస్తారండి, చాలా విపరీతంగా నిద్రలు చేస్తారు, మొత్తం నిద్రలు చేస్తారు ఇక్కడ.
లోపలికి వెళ్ళొచ్చు, కాళ్ళు అవి కడుక్కొని వెళ్దామా?
వెళ్ళొచ్చా?
వెళ్దామా?
ఇక్కడ నేను గమనిస్తున్నానండి, చాలా మంది దయ్యాలు పట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఒక ఆమె ఒక ఒక అమ్మాయిని తీసుకొస్తుంది, అదిగోండి కొంచెం డిఫరెంట్గా ఉంది ఆమె, నాకు అర్థమైంది. కానీ ఏమైనా కానీ దర్గాల్లో, టెంపుల్స్లో, చర్చిల్లో ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వచ్చి ఉంటే.
ఎంతమందికి ఐడియా ఉంది ఏఎస్పేట దర్గా? హనుమ సముద్రం అంటారు దీన్ని, హనుమ సముద్రం పేట అని. కూర్చో ఉన్నాము, అయిపోయింది. లోపల చూపిలేదు ఎందుకు అంటే కొందరు వీడియో కాల్ మాట్లాడుతున్నారు, ఎందుకో నాకు వద్దు చూపించకూడదు అన్నట్టు అనిపించింది. అంత ఏమంటారు, అంత లోపల అంత భయంకరంగా ఉంది. అంటే దేవుణ్ణి చూస్తే ఎంత భయం వేస్తుందా అట్లా అనిపించింది నాకు లోపలికి వెళ్ళి చూస్తే. అందరం కూర్చో ఉన్నాము, బాగుంది ఏఎస్పేట దగ్గర. ఏఎస్పేట దగ్గర బాగుంది, ఒకసారి చూడొచ్చు, వచ్చి చూడండి ప్రశాంతంగా. ఇక్కడ కూడా ఏమన్నా అనుకుంటే జరుగుతాయి. అంటే చిన్నప్పటి నుంచి ఉంటున్నా నేను, ఈరోజు చూస్తున్నా.
ఇదిగోండి అందరు ఇళ్లలో పటాలు ఇవే ఉన్నాయి.
ప్రతి
ఇది ఇక్కడ ఇది ఉంది కదా, ఎక్కువ అందరి ఇళ్లలో ఉంటాయి.
ఈ దర్గా ఫొటోసే ఇంట్లో కూడా పెట్టుకో ఉంటారు. లోపల వినిపిస్తుంది అనుకుంటా ఓ ఓ అని దయ్యం పట్టుకున్న వాళ్ళు అరుస్తా ఉన్నారు. నాకైతే వణుకొచ్చింది. నేను గడప దగ్గర ఉన్నప్పుడు విన్నా, పాండి వెళ్ళిపోదాం అని చెప్పా. ఏమ్మా ఎట్ట అరుస్తుందామి? అది పరిస్థితి.
కాసేపు కూర్చొని బయలుదేరుతాం ఇంకా.
ఇంకా బయలుదేరేస్తాము. మేమేదో సాయంత్రం దాకా అనుకున్నాం, సాయంత్రం కాదు కదా, తిప్పి తిప్పి కొడితే ఇంకో గంటలో వెళ్ళిపోయేటట్టున్నాం ఇంటికి. ఏంటంటే ఇక్కడ అంటే ఓపెన్ ప్లేస్ అండి, ఇక్కడ వర్షం పడిందంటే మనం ఎటు పోలేం, అదొకటి. కారు వెహికల్ అన్న దశ పని అయితే రోడ్లోనే పెట్టొచ్చుకోండి. ఇక్కడ వంద రూపాయలు అడుగుతున్నారు పార్కింగ్, చాలా ఎక్కువ. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉండదు, జస్ట్ వచ్చేటప్పుడు టోకెన్ అంటున్నారు, అది మాత్రం జాగ్రత్త పడండి, ఓకేనా?
అటు
బాగుంది అయితే, కానీ చాలామంది నిద్రలు చేస్తారు ఇక్కడ. నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ నిద్రలు చేస్తూనే ఉంటారు,
ఎక్కువ శాతం ఒంట్లో బాగలేని వాళ్ళు, బాగా బాగలేని వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏమున్నా వాళ్ళ నమ్మకము పోతాయి అని చెప్పి
ఎక్కువ వస్తారు ఇక్కడికి. నేను నెల్లూరులో అదే చాలామంది చెప్పక్క ఏదో
చాలా మంది నమ్మకం. ఏమన్నా అంటే కొంచెం దెయ్యాలు పట్టుకున్న వాళ్ళని అదని నెల నెలల తరబడి బాగలేకుండా ఉంటది కదా, ఒంట్లో ఏదో ఒక బాగలేకుండా ఉంటుంది, అలాంటివన్నీ చేస్తారనమాట.
చెప్పా నేను.
అందుకని మంచి ఫేమస్ అసలు ఏఎస్పేట అనేది దర్గా.
ఫుల్ ఫామ్ వచ్చి హనుమ సముద్రం పేట ఈ ఊరి పేరు. ఓకే, నెల్లూరులో నాకు తెలిసి ఇంకా మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాలు అన్నీ మంచి మంచి ఫేమస్ అన్నీ చూపించేస్తున్నా. ఇంకా నెల్లూరులో ఉన్నది కస్మూర్ ఒకటి పెట్టాలి. కస్మూర్ దాకా వెళ్ళి మేము వెనక్కు రావాల్సి వచ్చింది. దానివల్ల అనుకున్నాము ఇక్కడే కస్మూర్కి ఇట్లా కస్మూర్కి ఇబ్బంది పడాం కదా రాకుండా, అందుకే ఇక్కడికి వచ్చాము అని మొక్కుకున్నా నేను ఇక్కడ. ఆ రోజు తప్పు అయిపోయిందని. ఎక్కడికైనా కానీ వెళ్తా అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళాలి, అది ఏ ప్లేస్ అయినా.
అవును.
వెళ్ళకుండా ఉంటే మళ్ళీ ఇబ్బందులు జరుగుతాయి.
ఓకే, ఇంకా మన ఛానల్లో రావాల్సింది రెండే రెండు దర్గాలు ఉన్నాయి. అది కస్పూర్ పెట్టేస్తాము వీలు చూసుకొని. కశ్మూర్ది ఒకటి ఉంది, వేనాడు అని ఇంకోటి ఉంటుంది. ఆడికి మా అక్క రాదు, అంత భయం మా అక్కకి. అది చాలా లాంగ్ అది, అంటే మా నెల్లూరు నుంచి దగ్గర దగ్గర హండ్రెడ్ కిలోమీటర్స్ పైన ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుందంట. అది గుండె చప్పుడు వస్తుంది పౌర్ణమి రోజు, ఆయన గుండె చప్పుడు వస్తుంటుంది.
అదే గుండె చ గుండె చప్పుడు వినపడుతుంది. ఆ వినపడుతుందండి.
చాలా పెద్ద సమాధి అది, దర్గా చాలా పెద్దగా ఉంటుంది, అక్కడ ఉంటుందంట.
అదే అదే. ఉమ్.
అదొక ఫేమస్ది. ఇంకా అన్నీ ఉన్నాయి, అన్నీ చూసేసాం. ఆ రెండు చూడాలి మేము. కశ్మీర్ అంటే మా అక్క చాలాసార్లు చూసింది, నేను కూడా చాలాసార్లు చూసా. వీడియో పెట్టే దాని గురించి నేను చెప్పేది.
వీడియో పెట్టలా.
ఓకే, ఇదండి పరిస్థితి. మేము ఇంకా వెళ్ళిపోతాము.
వెళ్ళే దారిలో ఫుడ్ ఏమన్నా చూడాలి.
టైము ఎంత అయింది?
టైం వచ్చేసి eleven thirty, twelve thirty twelve thirty అయింది.
Twelve thirty. ఇంకెళ్ళేటప్పుడు ఇటు సైడ్ కొంచెం తక్కువ, అంటే దోశలు రోడ్లు అయితే చాలా ఉన్నాయి, బిర్యానీలు, దోశలు, బోండాలు అన్నీ ఉన్నాయి. డాబా స్టైల్ ఏమన్నా కావాలంటే కొంచెం ముందుకు వెళ్ళాలి, ఆత్మకూరు అటు సైడ్ వెళ్ళాలి. మేము ఇటు సైడ్ నుంచి వచ్చాము, ఇంకో రూట్లో నుంచి. కుదిరితే వెళ్ళేటప్పుడు మెయిన్ రోడ్లో నుంచే వెళ్ళిపోతాం.
వేరే రూట్.
అంటే మాకు ఐడియా ఉంది కాబట్టి అటు వచ్చాము, మీరైతే ఆత్మకూరు లోపల నుంచే రండి. ఓకేనా? ఓకే అండి, బాయ్
మళ్ళీ.
బాయ్ అండి.